hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండ అయితే ఎండాకాలం స్టార్ట్ అవ్వకముందే ఎరగదీస్తుంది ఎండ అయితే మటుకు బాగా. ఏమా ఎండ ఎట్టుంది?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందంట. మా అమ్మ బట్టలు ఆరేస్తుంది ఫ్రెండ్స్. మా కింద అయితే ఆరేసుకోవడానికి ప్లేస్ లేదు. ఇంకమ్మ నేను ఆరేసేదాన్ని, మా నా చేతిలో నా బుడ్డది ఉంది కదా. మా జాను అయితే ఏడుస్తుంది. ఎందుకు ఏడుతున్నా జాను? అక్క దగ్గరికి వెళ్తావా? మా మంజు క్యారేజీ ఇవ్వటానికి వెళ్ళిద్దంట, మా నాన్న తీసుకెళ్ళాడని ఏడుస్తుంది మా మంజు అయితే మటుకి. ఏమా అక్క కావాలి నీకు? హాయ్ చెప్పు అందరికి. చూడండి మా అమ్మ ఎంత ఏడుతున్నా మీ అందరికీ హాయ్ చెప్తుంది మా జాను అయితే. అమ్మ అయితే బట్టలు ఆరేస్తుంది. మా పిల్లల సైకిళ్ళు కూడా తీసుకొచ్చి డాబా పైన వేసేసాము, ఎందుకంటే వీళ్ళు కింద అంతా ఆగమాగం చేస్తున్నారు. మా పిల్లల హౌస్ అనమాట అదైతే. ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను, ఇంకా అట్ట అయిపోయింది దాని పరిస్థితి.
చెట్లు కూడా చచ్చిపోయినాయి.
ఈ ఎండలకి చెట్లు కూడా ఇదైపోయినాయి. ఏందో ఈ సంవత్సరం ఎండలు బాగా ఎక్కువగా ఉన్నట్టున్నాయి. ఏంమా ఇదిగోండి మా అమ్మ.
అంతే సంగతి, అంతే సంగతులు.
అంతే సంగతులు అంట. చీర. సరే బాయ్ ఫ్రెండ్స్. ఇంకా వీడియో మా అమ్మని తీయద్దు అంటుంది.
రంజిత.
మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే మటుకి బాగా విపరీతంగా మే నెల ఎండలు కాస్త అట్ట ఉన్నాయి అనమాట. ఇప్పుడు టైం వచ్చి పదకొండున్నర అవుతుంది, అయినా అసలు ఎండ అయితే మామూలుగా లేదనమాట. చెమటలు కారిపోతున్నాయి పక్కన. అబ్బా, స్నానం చేసినా కూడా స్నానం చేసినట్టే లేదు, అలా ఉంది ఎండ. ఏంటిది మా ఇల్లా? సాయంత్రం వచ్చి కట్టుకుందాం ఇల్లు. బాయ్ చెప్పు ఇంకా.